జెడ్సీ ఏం చేసిండు? రైతు బంధుపై ప్రకటన, బుధవారం లోపు ప్రతి రైతుకి ఇస్తా. బుధవారం లోపు ఎట్లా ఇస్తావా నాకు అర్థం కాదు. ఇవాళ ఏం వారం? ఇవాళ ఆదివారం, సోమ మంగళ బుధ ఎన్నికల కోడ్ ఉన్నది. ఎట్లా ఇస్తావు? ఎన్నికల కోడే ఉంది, ఎట్లా ఇస్తావు? ఎట్లా ఇస్తావు? ఓట్ల కోసమా? 9న ఒక్కొక్కరికి బకాయి ఉన్న అమరవీరుల స్తూపం వద్దకు ఒక్కరికి బకాయి ఉన్న ముక్కు నేలకు పక్కా ఇదే మాట మీద నేను ఒక్కరినే కాదు 100 మందిని తీసుకొస్తా. అయ్యా యనుముల రేవంత్ రెడ్డి గారు 100 మందిని తీసుకొస్తాను 9వ తారీఖు వేయకపోతే బిడ్డ. రైతులకు క్షమాపణ చెప్తా సీఎం రేవంత్. సాయం మిగిలింది మరో 4 లక్షల. ఏం 4 లక్షల మంది? కొత్తగూడెం సభలో రేవంత్ ప్రకటన. ఎక్కడికి వెళ్ళినా రైతు బంధుపై కేసీఆర్ మొర. ఎక్కడికక్కడ సర్కార్ను నిలదీసిన బీఆర్ఎస్. దిగొచ్చిన సీఎం రైతు బంధుపై ప్రకటన. కేసీఆర్ ప్రశ్నల వర్షంతో రేవంత్లో ఫ్రస్ట్రేషన్. కేసీఆర్ పై షరా మామూలుగా తిట్ల దండకం. ఇప్పటికే 4 సార్లు మారిన తేదీలు. ఈ తేదీలైనా సర్కారు మాట నిలబెట్టుకుంటుందా? వాళ్ళ బొంద మీద పెట్టుకున్నారు, congressparty బొంద మీద పెట్టుకోమను. వాళ్ళు ఏడా చేస్తారండి? ఇస్తున్నది రైతు బంధే, రైతు భరోసా కాదు. కాదని నిరూపిస్తే రాజీనామా చేస్తా. రేవంత్కు మాజీ మంత్రి జగదీష్ రెడ్డి సవాల్. రైతు భరోసా అంటే 15,000 ఇవ్వాలి, సర్కార్కు ఇస్తున్నది 10,000. అది కొందరికే. 10,000 ఎవడు అడిగింది నేను? అది కేసీఆర్ ప్రభుత్వంలో. నువ్వు చేయాల్సింది ఇప్పుడు. నువ్వు గీ ముచ్చట మాకెందుకే స్వామి? ఏ ఊరు మీది? కొడంగల్. కొడంగల్ పోయి ముచ్చట్లు చెప్పుకో. ఇక జిల్లాలో కదిలిస్తే ఏంది కల్లోలమే. సమీకృత కలెక్టర్ ఒక్కసారి చూడండి. జిల్లా స్థాయి అధికారులు ఆఫీసర్లు మళ్లీ ప్రజలకు దూరం అవుతారు. సమీకృత కలెక్టర్లు, ఎస్పీ కార్యాలయాలు, కమిషనరేట్ అలంకార ప్రాయంగా మారతాయి. జిల్లా దవాఖాన్లు స్థాయి పడిపోతుంది. నిధులు సదుపాయాలు తగ్గిపోతాయి. జోనల్ వ్యవస్థ మళ్లీ మార్చాలి వస్తుంది. కొత్త జోనల్ వ్యవస్థ వచ్చే వరకు నోటిఫికేషన్లు, నియామకాలు ఉండవు. ఉద్యోగ ఉపాధి అవకాశాలు కోల్పోతారు. క్యాడర్ స్ట్రెంత్ తగ్గిపోతుంది. ఇది ఉద్యోగుల ప్రమోషన్లపై ప్రభావం చూపుతుంది. జిల్లాల ప్రతిపాదన కేంద్రం నుంచి వచ్చి నవోదయ వంటి విద్యా సంస్థలు తగ్గిపోతాయి. వెనకబడిన ప్రాంతాలలోని నిరుద్యోగులకు అన్యాయం జరుగుతుంది. రేవంత్ రెడ్డి, రేవంత్ రెడ్డి, అసలు నువ్వు పెద్ద బాల శిక్ష చదివచ్చినావా, చదవకుండా వచ్చినావా? ఏందండి ఇది? కార్యాలయాల్లో ఉద్యోగ వ్యవస్థ అస్తవ్యస్తమవుతుంది. ఉద్యోగాల పంపకాల ప్రక్రియ మళ్ళీ మొదటికి వస్తుంది. 1-2 రోజులలో వరకు నోటిఫికేషన్లు బంద్ అవుతాయి. 2 ఏళ్ల వరకు, 1-2 ఏళ్ళు కాదు. నిరుద్యోగులారా మీకు ఉద్యోగాలు లేవు, వీళ్ళ చెప్తులు. ఇప్పుడు జిల్లాలు రద్దు చేస్తే కొత్త జోనల్ వ్యవస్థ వస్తుంది. అది వచ్చి దాన్ని ఆమోదం పొంది ఆ తర్వాత 2 ఏళ్ల తర్వాత మీరు అప్పటి వరకు ఉండేటోడు ఎవడో, ఇచ్చిపోయేటోడు ఎవడో. ఇక చూడరి, రాష్ట్ర వ్యాప్తంగా పడిపోతున్న భూముల ధరలు, పంట ప్రైవేటు పెట్టుబడులు వెనక్కి మళ్ళీ వలసలు అంటూ కూడా ప్రధానమైన అంశాన్ని కూడా మీరు చూస్తున్నారు. ఓ నా తెలంగాణ బిడ్డలారా, ఇప్పటికైనా ఆలోచించండి దయచేసి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా జరుగుతున్నది ఏంది అంటే ఆగం చేస్తున్నారు ఈ దొంగలు. నేను చెప్తా ఏంది అంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఎంత ఘోరం అంటే, ఎంత నీచం అంటే తెలంగాణ బిడ్డలారా దయచేసి మీరందరూ కూడా ఆలోచించాలి. ఈరోజు జోనల్ వ్యవస్థ గనక మళ్ళీ జిల్లాల రద్దు చేస్తే ఉద్యోగాలు ఉండే నిరుద్యోగులారా, దయచేసి నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, రేపు భవిష్యత్తులో మన బతుకులేంది, మన కథ ఏంది, మనం ఎట్లా బ్రతకాలి, మన ఉద్యోగాలు రావా, ఇప్పటి వరకు పోరాటం చేసి ఇక మళ్ళీ మీరు పోరాటం చేసుకుంటూనే బతుకుతారా? గిదేనా అనేది ఒక్కసారి మీరు అందరూ కూడా ఆలోచించాలి. దయచేసి నేను చెప్తున్నా, ఈ జిల్లాలను మార్పులు చేస్తా మార్పులు చేస్తా అని చెప్తున్నాడు కదా ఈ దొంగ. ఇగో ఈ జిల్లాలు ప్రాతిపాదన చేస్తాడట. పార్లమెంటు సెగ్మెంట్కు సంబంధించి ప్రాతిపాదన చేసి వీటన్నింటినీ కూడా పూర్తి స్థాయిలో కూడా రద్దు చేస్తా అని చెప్తున్నాడు. మరి ఇకనైనా మీరు ఆలోచిస్తారా లేదా? లేదు కాదు కూడదు అనుకొని ఇంకా ఇబ్బంది పడితే ఎట్లా అనేది కూడా మీరు ఆలోచించాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. రేపు పొద్దుగాల కూడా భవిష్యత్తులో ఇదే జరిగితే పరిస్థితి ఏంది అనేది కూడా ఒక్కసారి మీరు ఆలోచించుర్రి. తెలంగాణ బిడ్డలందరికీ చెప్తున్నా, మళ్ళీ జిల్లాల మీద యుద్ధం చేయాల్సిన సమయం ఆసన్నమైంది. జిల్లాలను రద్దు చేస్తే ఉద్యోగులకు ఇప్పుడే ఉద్యోగాలు రావు, నిరుద్యోగులకు. మళ్ళీ దాని తర్వాత ఉద్యోగ వ్యవస్థకు సంబంధించి ఇబ్బంది పడే పరిస్థితి ఏర్పడుతుంది నోటిఫికేషన్లలో. దాంతోపాటు ఇంకొకటి ఏంటంటే తెలంగాణ ప్రాంత బిడ్డలందరికీ చెప్తున్నా, ఏంది ఉద్యోగుల అవస్థ అవుతుంది. కలెక్టరేట్లకు సంబంధించి ఆ జిల్లాలకు రావాల్సిన కేంద్రం నుండి రావాల్సిన గ్రాంట్లు తగ్గిపోతాయి, తెలంగాణ ఆగమాగమైపోతుంది. నేను అందుకే ఎప్పటి నుండో మొత్తుకుంటున్నా ఏంది అంటే తెలంగాణ బిడ్డలారా దయచేసి మీరందరూ కూడా ఆలోచించండి. ఈ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న వాస్తవ కోణాలు కూడా చెప్తున్నాను. నేను అందుకే మిమ్మల్ని ఎప్పటి నుంచో ఒక మాట అడుగుతున్నా, ఈ తెలంగాణ రాష్ట్ర బిడ్డలందరినీ కూడా నేను అడుగుతున్నా, ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న ప్రధానమైన అంశాలు ఏమేమి ఉన్నాయో కూడా అన్నీ చెప్పే ప్రయత్నం చేస్తున్నా. ఇగో ఇక్కడ మీకు ఒక అంశం కనబడుతుంది. ఇది ఏంది అంటే తెలంగాణ బిడ్డలారా దయచేసి చూడుర్రి. ఇది అకౌంట్ నెంబర్ 62352736797. ఇది SBIN0020454, State Bank of India Tarnaka అని ఉంటుంది. మీరు ఖచ్చితంగా కూడా నాకు సపోర్ట్ చేయాలి ఆర్థికంగా, చాలా ఆర్థికంగా మీరందరూ కూడా సహకారం అందిస్తే భవిష్యత్తులో ఖచ్చితంగా కూడా నేను ఇంకా చాలా విషయాలు తీసుకురావడం ఉంటుంది. ఇప్పటికే మనకు 3G కిట్ల విషయాలు కానీ వెహికల్ విషయంలో కూడా చాలా ఇబ్బందికరమైన పరిస్థితులు ఏర్పడుతుంది. ఎవరైనా సహాయం చేస్తే చేయండి. ఎందుకంటే ఇంకొకటి YRTV ఇప్పటి వరకు 2,68,000 ఉన్నారు. మనం దీనిని 10 లక్షల మంది సబ్స్క్రైబ్ చేయండి. ప్రతి ఒక్కరికి ప్రతి ఇంటికి కూడా రంజిత్ మాట వినబడేలా మీరే చేయండి. దయచేసి చెప్తున్న తెలంగాణ బిడ్డలారా.